చూడండి సార్, ఒకసారి సార్, సార్ ఒకసారి పట్టుకొని చూడండి సార్ ఒకసారి.
Now we are operating with seven branches. Three branches in Palnadu district, Piduguralla, Macherla, Narasaraopet, and three branches in Guntur, Brodipet, Patnam Bazar, Gorantla, and one at Tenali. Our business mix is now 198 crores, 198 crores deposits and 77 crores advances. We are maintaining and we were entered into Tier 2 cooperative bank.
22వ తారీఖు 2024 క్రితం సంవత్సరం జాయిన్ చేస్తున్నాం. మా బ్రాంచ్ తెనాలి బ్రాంచ్ ఏప్రిల్ 22వ తారీఖున లాస్ట్ ఇయర్ ఓపెనింగ్ జరగడం జరిగింది. మొన్ననే ఒక సంవత్సరం ఫస్ట్ యాన్యువల్ జరుపుకున్నాము. సందర్భంగా డిపాజిట్స్ ఇప్పుడు ప్రస్తుతం మావి 7 కోట్ల 20 లక్షలు, అడ్వాన్సెస్ 1 క్రోర్ మాత్రమే ఉన్నది. సో
ఈ 8 కోట్లలో 50% చేసి ఉన్న వాళ్ళు బాగా సపోర్ట్ చేశారు సార్. అదే గోరంట్ల మనం అక్కడికి వెళ్ళలేము అనేది లేకుండా నాకు ఇప్పటికీ కూడా ఫోన్లు వస్తూనే ఉంటాయి. ఏం ప్రసాద్ అంటారు, నేను వెళ్ళి సర్వీస్ చేసి వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాను. అట్ the same time నా వల్ల కూడా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడైనా గోరంట్ల బ్రాంచ్ సార్ ఒకటే విన్నపం, ఎవరైనా సరే వాళ్ళు రావాల్సిన పరిస్థితి లేదు, నేనే వస్తాను. మీ ఇంటి దగ్గరికే నేనే వచ్చి తీసుకుంటాను. ఎప్పుడైనా ఏ కస్టమర్కైనా చెప్పండి, గోరంట్ల బ్రాంచ్ మేనేజర్ గారికి ఫోన్ చేస్తే వాళ్ళ ఇంటికి వచ్చి నేను సర్వీస్ చేస్తాను. ఎనీ టైం ఈవినింగ్ 7 గంటలకైనా ఫోన్ చేసి Prasad deposit ready, morning 8 o'clock. Motto వచ్చేసి మెయిన్ సర్వీస్. ఆ సర్వీస్ చేయగలుగుతున్నాం కాబట్టి 6 నెలల్లో 8 కోట్లు చేయగలిగారు. ఇప్పుడు అన్నట్టు బయట బ్యాంక్
బ్యాంక్లో ఒక డిపాజిట్స్ కానీ గ్రోత్ కానీ ఊహించడానికి ఎక్కువ ఉంది. ఇంకా డిపాజిట్స్ ఇంకా పెరుగుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వాటికి అందరూ సహకారం ఉంటుందని ఆశిస్తున్నాం.
Narendra Garu to say a few words on this occasion.
అందరికీ వందనాలు. ఈ ఏజిఎం మీటింగ్ చూస్తుంటే చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుగుతుంది. అందరూ ఫ్యామిలీస్తో వచ్చారు, పిల్లలతో వచ్చారు. ఒక ఏజిఎం అంటే మరి మాచర్ల, పిడుగురాళ్ళ, తెనాలి, గుంటూరు వచ్చాము. ఎవరికి వాళ్ళు టార్గెట్ ఇచ్చినా కూడా మళ్ళీ ఏం చెబుతున్నారు, మీ అంతా కూడా ఒకటే, ఏ బ్రాంచ్లు వేసినా కూడా. కానీ మేమందరం కలిసి 100 కోట్లు డిపాజిట్ దాటాము. రానున్న రోజుల్లో 250 కోట్లు డిపాజిట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. అంటే 500 కోట్లు బిజినెస్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇదంతా ఎట్లా సాధ్యం అంటే కస్టమర్ దేవుళ్ళనే. కస్టమర్ దేవుళ్ళనే కన్నా కూడా నా చెప్పిన వసుదైక కుటుంబం. మీ అందరి సహకారంతో రానున్న రోజుల్లో మరిన్ని బ్రాంచ్లు ఓపెన్ చేసి ఒక ఇంట్లో సర్వీస్ ఎట్లా ఉంటుందో ఆ సర్వీస్ ఏలూరు బ్యాంక్లో ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నచ్చ చెప్పి పిడుగురాళ్ళ కాబట్టి ఇప్పుడు మాకు మేనేజర్ ఇప్పుడు రామదాస్ గారు ఇక్కడి నుంచి పోయి కోటి కూడా అయితే మాచర్ల అక్కడ కూడా మా కుమారుడు డిపాజిట్ చేసాడు. అది కూడా చెప్తాను నేను. మా మంచితనం చొప్పున మా పిడుగురాళ్ళ ఏలూరు బ్యాంక్ స్టాఫ్ కానీ మామూలుగా మేనేజర్ గారు కానీ వాళ్ళ యొక్క కృషికి నేను డిపాజిట్ చేస్తాను, సంతోషంగా హ్యాపీగా ఉన్నాను. అందరూ కూడా.
84 lakhs. We have been continuously distributing 18% dividend to the members. Since inception of bank, this year we are proposing to declare a dividend of 18%. Finally, I thank you everyone for the support you have extended all these years for the growth of the bank and heights in coming years with the continued support.
Managing director Prasad గారు మన బ్యాంక్ యొక్క గ్రోత్, తర్వాత ఫ్యూచర్లో మనం చేయబోయేటటువంటి గ్రోత్ కొరకు తీసుకోబోయేటువంటి కార్యక్రమాలు ఏంటి, ఇనిషియేషన్స్ ఏంటి అనేది తెలియపరిచారు. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒకటి 1999లో, అంటే way back 27-26 years back మంచి ముందు చూపుతోటి మన చైర్మన్ గురవయ్య గారు ఒక బ్యాంకుని ఎస్టాబ్లిష్ చేయాలి అనేటటువంటి ఆలోచన రావడం చాలా గొప్పతనం. ఎంత ఇలాంటి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్ మన ఏపీ.
కూడా ఈ అందరూ కూడా సుమారుగా ఒక 15-20 కోట్ల రూపాయలు ఈజీగా వస్తుంది. అటువంటి డిపాజిట్ సపోర్ట్ కూడా మాకు ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరి సలహా సహకారం ఉంటుందని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.
మనం చూస్తుంటే మినిమం 25% అభివృద్ధి చెందుతా ఇయర్ ఆన్ ఇయర్ ఇయర్ 200 కోట్ల పైన బిజినెస్ మనం సాధించగలిగాం. లాస్ట్ 3 ఇయర్స్లో మూడు బ్రాంచెస్ పెట్టాం. నెక్స్ట్ ఇయర్ త్రీ బ్రాంచెస్కి పర్మిషన్ తీసుకొని వచ్చాం. మళ్ళీ మన బ్యాంక్లో ఇంప్రూవ్ చేయడానికి కొత్త కొత్త ప్రొడక్ట్స్ కూడా ఎవ్రీ ఇయర్ తీసుకొని రావడానికి ట్రై చేస్తున్నాం, like internet banking, mobile app, debit cards. ఈ లాస్ట్ ఇయర్ మళ్ళీ మనం కొత్తగా మార్కెటింగ్ టీమ్ని పెట్టడానికి ట్రై చేస్తున్నాము, ఒక 10 10 20 పీపుల్ ఎగ్జిక్యూటివ్స్తో. ఎవ్రీ బ్రాంచ్లో ఒక కొత్తగా ఎగ్జిక్యూటివ్స్ని పెట్టి మార్కెటింగ్ చేసి ఇంకా మన బ్యాంక్ బిజినెస్ని నెక్స్ట్ ఫినాన్షియల్ ఇయర్కి మన సార్ గారు చెప్పినట్టు 300 క్రోర్స్కి తీసుకెళ్ళడానికి ట్రై చేయాలి. మనం ఇదే విధంగా నెక్స్ట్ 3 టు 4 ఇయర్స్ కనుక ఇంకొక 10 టు 15 బ్రాంచెస్ పెట్టుకొని ఒక 2000 కోట్లు బిజినెస్ సైజ్కి వెళ్తే మనం కూడా స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ లాగా అయ్యే అవకాశం ఉంది.
Thank you very much sir. మీరు చెప్పిన విధంగా మనది
బ్యాంక్ కోఆపరేటివ్ సెక్టర్లో రావాలని మనందరూ కూడా ఆశించి ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
Cooperative Urban Bank Private Limited Tier 1 cooperative బ్యాంకులో ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1గా వచ్చిందండి. సార్ చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1గా వచ్చింది.
మీటింగ్ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన బ్యాంకు అభివృద్ధిలో ముందుగా ముందున్నది, ఇంకా ముందు ముందు కూడా ఎక్కువగా అభివృద్ధి సాధిస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
లాస్ట్ ఇయర్ కి సంబంధించిన ప్రాఫిట్ అప్రోప్రియేషన్ ఎలా జరిగింది అనేది ఇక్కడ మీకు 21 lakhs statutory reserves transfer చేస్తున్నాం. బిల్డింగ్ ఫండ్కి 2 ల్యాక్స్, కామన్ గుడ్ ఫండ్కి 80,000, ఎడ్యుకేషన్ ఫండ్కి 18,000, డెఫిసిట్ కవర్ ఫండ్కి 4,20,000 రూపాయలు. మొత్తం టోటల్ అలొకేషన్స్ వచ్చేసరికి 28,24,000 అండి. ప్యాట్రనేజ్ రిబేట్ అంటే డివిడెండ్ కోసం అని చెప్పి 56 లక్షలు ఉంచాము. అది 18% చొప్పున సభ్యులకి పంచడానికి చర్యలు తీసుకుంటాము. లాస్ట్ ఇయర్ ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేసరికి 29 ల్యాక్స్ కట్టామండి. అది పోను 84 ల్యాక్స్ మనకి ప్రాఫిట్ వచ్చిందండి. తర్వాత నెక్స్ట్ ఇయర్ బడ్జెట్ 25-26కి బడ్జెట్.
చీఫ్ మేనేజర్ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. మాకు మీకు తెలుసు, మిగతా
మీ పాత్ర సార్, మీ పాత్ర పెరిగితే మా పాత్ర పెరుగుద్ది.
డెఫినెట్గా సార్, డెఫినెట్గా పెంచుదాము. ఇప్పుడు మాకు ఎట్లా అంటే పెద్ద బ్రాండ్ ఇమేజ్ లేదు, మీకు అందరూ తెలుసు. పెద్ద గవర్నమెంట్ బ్యాంక్, పీర్ బ్యాంక్ లాగా ఉండే గవర్నమెంట్ షేర్ కానీ వాళ్ళ సపోర్ట్ కానీ మాకు లేదు. కేవలం మీ నుంచి వచ్చే స్పందనే మాకు కావాల్సింది. ఇప్పుడు ఒక్కొక్క సార్ ఇందాక చెప్పారు మన సార్ నాగేశ్వర గారు, మా బిల్లవాడి డైరెక్టర్ గారు, ఒక్కొక్కరు కనుక ఒక ఐదుగురిని పట్టుకొస్తే బ్యాంక్స్ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అట్లానే మీరు మీకు తెలిసిన సర్కిల్లో మాకు మంచిగా ఏదన్నా అడ్వాన్స్ కానీ, డిపాజిట్ కానీ, లాకర్స్ కానీ, ఏదో రకంగా చిన్న సర్వీస్ మేము సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. విషయంలో ఎటువంటి ప్రాబ్లం లేదు, మాకు ఎటువంటి కంప్లైంట్ కూడా లేదు. కాబట్టి మీరంతా కూడా
అవన్నీ వద్దులేండి అప్పారావు గారు. మన్నించి మా బ్యాంక్ యొక్క 26వ వార్షికోత్సవం ఖాతాదారులకి, షేర్ హోల్డర్స్ అందరికీ నా యొక్క నమస్కారములు.
కానీ వడ్డీలు పెంచండి.
పిడుగురాళ్ళ నుంచి మేము చాలామంది మొబిలైజ్ చేసే వచ్చాము. మేము పిలవంగానే, మన బ్యాంక్ అనగానే ఇదేని కాదు, కస్టమర్స్ మీటింగ్ అనగానే చాలామంది మాకు మంచి రెస్పాన్స్, మమ్మల్ని కూడా అట్లా చూసుకుంటారు. మేము కస్టమర్ వచ్చినా కూడా మేము అదే విధంగా వారి యొక్క సేవలకి అందిస్తున్నాము. ఈరోజు నేను వచ్చి 11 సంవత్సరాలు అయింది పిడుగురాళ్ళు వచ్చి. నేను వచ్చినప్పుడు బిజినెస్ 8 కోట్ల రూపాయలు ఉండేది, ఇవాళ 38 కోట్ల రూపాయలు ఉంది ఈ రోజు వరకు. ఇదంతా మా యొక్క ఖాతాదారులు యొక్క సహకారం, వాళ్ళు ఇచ్చిన మా యొక్క స్ఫూర్తితోనే మేము ముందుకు వెళ్తున్నాం పిడుగురాళ్ళలో మాత్రం. అది నేను గొప్పగా చెప్పుకోగలను మా యొక్క కస్టమర్స్ గురించి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా
thanks Ramdas గారు. మన అప్పారావు గారు చెప్పినట్టు ఆయన అక్కడ చాలా మంచి సేవలు చేస్తున్నారు, దానికి రికగ్నిషన్ కూడా ఉంది.
1884 lakhs. We have been continuously distributing 18% dividend to the members. Since inception of bank, this year we are proposing to declare a dividend of 18%. Finally, I thank you everyone for the support you have extended all these years for the growth of the bank and heights in coming years with the continued support.
ఒకటి, నరసరావుపేట ఒకటి, గోరంట్ల ఒకటి. ఈ మూడు బ్రాంచెస్ బాగానే పర్ఫార్మెన్స్ కూడా ఇనిషియేట్ అయినాయి కంపారిటివ్లీ. అండ్ ఈ ఇయర్ వచ్చేసరికి ఇంకొక మూడు బ్రాంచెస్కి లైసెన్స్ కోసం అప్లై చేశాము. అది మా CEO గారు ఆల్రెడీ మీకు అందరికీ ఇన్ఫార్మ్ చేసినట్టున్నారు. సో ఆ మూడు బ్రాంచెస్ కూడా వస్తే మా టార్గెట్ వచ్చేసరికి 10 బ్రాంచెస్ చేయాలి అనేది మా టార్గెట్. సో ఆ 10 బ్రాంచెస్ అయిన తర్వాత గ్రోత్ కూడా ఇండస్ట్రియల్ స్టాండర్డ్స్ కన్నా, ఇండస్ట్రియల్ కోఆపరేటివ్ ఇండస్ట్రీ కానీ బ్యాంకింగ్ ఇండస్ట్రీ స్టాండర్డ్స్ ప్రకారం 11% గ్రోత్ ఉంటే మేము ఆల్మోస్ట్ 20% గ్రోత్ అచీవ్ చేస్తున్నాం for the past 3-4 years నుంచి. సో ఇదే గ్రోత్ కంటిన్యూ చేయాలి అని చెప్పి మా షేర్ హోల్డర్స్ని అండ్ మా కస్టమర్స్ అందరినీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.
మా పిడుగురాళ్ళ నుంచి వచ్చిన మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతిసారి మన సంఖ్య ఎక్కువగా కనపడతా ఉంది. దీన్ని బట్టి మనం బ్యాంక్ ఇస్తున్న కోఆపరేషను, బ్యాంక్ వారు మనకిస్తున్న కోఆపరేషను చాలా చక్కగా కనిపిస్తుంది. నేను ఈ సందర్భంగా ముఖ్యంగా మన బ్యాంక్ అథారిటీస్ని కోరేది ఏంటంటే, ఓల్డ్ లోన్స్ తర్వాత సెక్యూర్డ్ లోన్, బాగా సెక్యూరిటీ ఉన్న లోన్ హౌసింగ్ లోన్స్. హౌసింగ్ లోన్స్లో బాగా వెనకబడతా ఉంది. చాలాసార్లు కూడా నేను అడిగాను, హౌసింగ్ లోన్స్లో కొంచెం డెవలప్మెంట్ చూపించమని. ఆ విధంగా.
ఇక్కడ నుంచోండి సార్, మీరు ఇటు వచ్చేయండి సార్, మీరు వచ్చేయండి అటు. సార్, మీరు కొంచెం జరగాలి సార్ వెనకాల. ఓకే ఓకే, ఓకే ఓకే, మీరు అక్కడే ఉండండి. మీరు కొంచెం జరగండి సార్ ఇటు. ఓకే, ఇటు చూడండి.